పరం శాంతి. బాపూజీ అంటున్నారు, అందరూ పురుషార్థం యొక్క బలంతో తమ లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోండి. ఎందుకు అంటే బాపూజీ అన్నీ చేయగలడు, అందరి యొక్క లెక్కాచారము సమాప్తము చేయగలరు. తమ యొక్క శక్తి మరియు పవర్ ఇచ్చే ఇది చేస్తూ ఉన్నాడు. బాపూజీ తన లెక్కాచారం స్వయం స్వయమే పరివర్తన చేసుకోండి అని చెప్తున్నారు. లెక్కాచారం స్వయంగా క్లియర్ చేసుకుంటే స్వయం మీరు పూర్తిగా పరం ప్రాప్తిని పొందగలుగుతారు. లేకపోతే మరి బాపూజీ ద్వారా పొందితే మీ పదవి తక్కువవుతుంది. బాపూజీ అయితే సర్వశక్తి సాగరుడే, కానీ బాపూజీ ఇది అంటలేదుగా. అంతిమ సమయంలో ఒక్క సెకండ్లో ఆత్మలందరూ కూడా పరివర్తన చేస్తానని ఇంకెవరు అంటల్లా బాపూజీ తప్ప. అనగా లెక్కాచారం సమాప్తం చేసి ఏముంటే చేయటము అంటే యథాశక్తితోటి కాదు, సర్వశక్తితోటే బాపు చేస్తూ ఉన్నారు. పిల్లలందరూ నెంబర్ వన్గా అయితే లెక్కాచారాల అన్నీ కూడా బాపూజీ సమాప్తి చేస్తారు. కానీ స్వయం పరివర్తన అవ్వటము అంటేనే నెంబర్ వన్ పిల్లలుగా తయారు కావటం. సమయం ఏదైతే నడుస్తూ ఉందో ఇప్పుడు స్వీకారం చెయ్యండి, యాక్సెప్ట్ చేయండి. అన్నీ కూడా దుఃఖము బాధ అన్నీ కూడా తొలగిపోతాయి. బేహద్దు పిల్లలకి మనసుతోటి ఈ ప్రతి ఒక్క విషయాన్ని స్వీకరించాలి. మీతో పాటు బాపూజీ ఉన్నారు. బేహద్దు బాపు తోడుగా మీతో వెంటే ఉన్నాడు. నా విశేషమైన పిల్లల యొక్క పాలన నేను చేస్తూ ఉన్నాను అంటూ స్వయంగా బాపు వచ్చే చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే బాపూజీ యొక్క జయ జయకారాలు జరుగుతాయో జయ జయకారాలు తర్వాత ఆహాకారాలు ప్రారంభమవుతాయి. బాపు ప్రత్యక్షత ఒక పక్కన, వినాశనం యొక్క నగాడ డంక ఇంకో పక్కన. బాపుకి బాపు కూడా అందరికీ శక్తిని ఇచ్చి పిల్లల యొక్క జయ జయకారాలు కూడా అయ్యే విధంగా చేస్తారు. శక్తిని ఇస్తూ ఉన్నారు. బాపు లెక్క ఎంతగా ఉంటుందో చూసుకోండి. బేహద్దు పిల్లలు అంటేనే మరి పూర్తిగా బాధ కష్టం నుండి సమాప్తం అవ్వటము. లెక్కాచారాన్ని సమాప్తి చేసుకోండి. పరమ శాంతి. నమస్తే.